Madhusudhan Reddy గారు, అంటే ఈ mahanadu లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవటం, తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు ఏమన్నా మారే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా ఏమన్నా?
అన్ని రాష్ట్రాలకు ఎన్నుకుంటారు. అండమాన్కి ఎన్నుకోవాల్సింది, ఇప్పుడు అండమాన్లో కూడా తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం తెలుగు మాట్లాడే పిల్లలు ఎక్కడ ఉంది? తెలంగాణలో తెలుగుదేశం ఉంది, ఖచ్చితంగా ఎన్నుకుంటారు, దాంట్లో డౌట్ లేదు. జాతీయ అధ్యక్షుని ఎన్నుకుంటారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకుంటారు, అండమాన్ అధ్యక్షుని ఎన్నుకుంటారు. ఇవాళ కర్ణాటకలో తెలుగు మాట్లాడే పిల్లలు ఉన్నారు, తమిళనాడులో తెలుగు మాట్లాడే తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడల్లా తెలుగుదేశం పార్టీ ఉంది.
జాతీయ అధ్యక్షుని ఎన్నిక మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. దానికి ఎవరు నిలబడతారు, ఎవరు నామినేషన్ చేస్తారు అనేది కూడా మనకి అప్పుడే తెలియదు. ఆ రోజుకి కొంతమంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారు, తెలంగాణ కూడా త్వరలో అధ్యక్షులు రాబోతున్నారు, అండమాన్కి ఆల్రెడీ ఉన్నారు. ఇట్లా అందరూ కూడా సమిష్టిగా ఈ తెలుగుదేశం పార్టీ ఫస్ట్లో మేము చెప్పినట్టు అంతర్గత ప్రజాస్వామ్యం ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా నేనే అధ్యక్షుడిని నేనే అనే పరిస్థితి తెలుగుదేశంలో ఎప్పటికీ ఉండదు.
అంటే ఈ mahanadu తర్వాత nara lokesh గారికి పార్టీ పదవి ఉంటుందా ఉండదా?
తెలుగుదేశం
ఎందుకంటే ఆయన వదులుకుంటా అని చెప్పిన తర్వాత ఈ రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆయన కేవలం మంత్రిగానే ఉంటారు, ఆ బాధ్యతలు చూస్తారు పార్టీ పరంగా.
అంటే పార్టీ పరంగా ఆయన చేతుల్లో ఖచ్చితంగా ఆయన చేతుల్లో పార్టీ పదవి ఉండాలని ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నాయకులు ఖచ్చితంగా కోరుకుంటారు. ఎందుకంటే మాకు తర్వాత భరోసా కల్పించే నాయకుడు తర్వాత ఖచ్చితంగా ఏదైనా పదవిలో లేకపోతే ఇష్టపడరు. కాబట్టి పార్టీ ఆదేశానుసారం ఖచ్చితంగా nara lokesh గారు పదవిలో ఉంటారు. అది ప్రమోట్ అవుతారా లేకపోతే ఇంకేదైనా పదవి తీసుకుంటారా లేకపోతే ఏ విధంగా ఉంటారనేది పార్టీ పొలిట్ బ్యూరో అది నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం ప్రకారం ప్రతి ఒక్కరూ అనుసరించే పరిస్థితి. కాకపోతే పదవిలో లేకపోతే లోకేష్ గారు పదవిలో లేదు అంటే ఖచ్చితంగా ఎవరూ ఒప్పుకోరు. లోపల కార్యకర్తలు కూడా ఈరోజు లోకేష్ గారు ప్రధాన కార్యదర్శి పదవి నుంచి నేను దిగిపోతాను, నేను సాధారణంగా మంత్రిలాగా ఉంటాను అంటే
అంటే మీరు పార్టీ అధికార ప్రతినిధి కాబట్టి మీకు ఇలాంటి ఆలోచనలు ఉండటం సహజం. ఆంధ్రప్రదేశ్ను భవిష్యత్తులో ముందుకు ఉండి నడిపించేది లోకేష్ గారు అని చెప్పి మీరు చెప్పడంలో తప్పులేదు, కరెక్టే. కానీ మధు గారు, మీతో నేను మాట్లాడతాను. అంటే జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, కార్యదర్శిగా లోకేష్ గారు ఉన్నారు, అంటే కుటుంబంలోనే ఉన్నారు. మిగతా యువరక్తానికి భవిష్యత్తులో చాలా అవకాశాలు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక వర్గం చాలా బలంగా ముందుకు తీసుకుపోతుంది. దీని మీద మీరేమంటారు?
నేననేది ఇది కాదు, అసలు పాలసీలో మార్పులు రాకుండా. ఇండియాలో ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, జాతీయ పార్టీలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బాధ్యత తీసుకోవాలి దీనికి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏంటంటే మనకి దేశానికి నాయకత్వాన్ని ఎన్నుకుంటుంది. అదేవిధంగా ప్రతి పార్టీకి రాజ్యాంగం ఉంటుంది. మన తెలుగుదేశం పార్టీకి కాన్స్టిట్యూషన్ ఉంది.
అంటే భారతదేశానికి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎలా పరిపాలించుకుంటామనే దానికి బైలాస్ ఎలా ఉంటుందో ప్రతి political party election commission of ఇండియాకి బైలాస్ ఇవ్వాలి. ఆ బైలాస్ ప్రకారం చేయాలి. నేను అనేది ఈ ఎలక్షన్ ప్రక్రియ ప్రాసెస్ అనేది మన జాతీయ స్థాయిలో ఎలక్షన్ ఏ విధంగా అయితే జరుగుతుందో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే చేయాలి ఆ ప్రాసెస్.
ఇది పార్టీలది కూడా.
పార్టీలది కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసినప్పుడే నీకేమవుద్దంటే, ఇప్పుడు సపోజ్ నేను చెప్తానన్నమాట, ఈరోజు మెంబర్షిప్ అనేది ఎన్ని కోటి పాజిటివ్ అంటే కోటి దాటిపోయింది తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ అన్నమాట. అంటే మెంబర్షిప్ ఉన్నటువంటి వాళ్ళల్లో ఓటింగ్ పవర్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఓటింగ్ పవర్ దాని భారతదేశ ప్రజాస్వామ్యం దేంతో ఎన్నుకుంటున్నాం? ఓటు ద్వారా ఎన్నుకుంటున్నాం. అదేవిధంగా ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ పార్టీలో నా యొక్క ఇంటర్నల్ ఫీలింగ్ చెప్తున్నా, నామినేషన్ జరిగి తీరాల. అది ఏ పార్టీ అని కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏకస్వామ్యం నియంతృత్వం ఉండకూడదు. అదే పెద్ద ఆయన చెప్పింది. పార్టీలో 7th కాలంలో ఉంటుంది. ఈ రోజు కూడా మీరు తెలుగుదేశం
కానీ పార్టీలో వాక్ స్వాతంత్రం కావచ్చు, ప్రజాస్వామ్యం కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఎన్నుకోవటం కావచ్చు, మిగతా పార్టీలతో పోల్చుకుంటే తెలుగుదేశం పార్టీలో చాలా బాగా జరుగుతుందనేది మనందరికీ తెలిసిన విషయమే.
నేను
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన కాదండి, శాశ్వత అధ్యక్షుడు ఆయన.
అది తీసే అదే కార్పొరేట్ పార్టీ, అది పార్టీ కాదండి, అది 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 ఈడీ సిబిఐ కేసుల కోసం పెట్టి అసలు పార్టీయే కాదు నా దృష్టిలో.
నేననేది ఆయన శాశ్వత అధ్యక్షుడు
మాట్లాడబాకండి ఆ పార్టీ గురించి నాతో. అసలు పార్టీ కాదండి అని చెప్తున్నా, మాట్లాడతారు ఒలి గారు.
వంశీ గారు. ఆయన
అది పార్టీయా? ఒక దేశ ద్రోహి, ఆర్థిక ఉగ్రవాది పెట్టుకున్నాడు వాడు ఈడీ సిబిఐ. అది పార్టీయా పోసా? ఎవరు చెప్పారు నీకు? దాని గురించి మాట్లాడబాకు.
అంటే కొన్ని దేశంలో ఉండే కొన్ని పార్టీల గురించి ప్రస్తావన కూడా అనవసరం నిజంగా చెప్పాలంటే. మీరు ఫర్ సపోజ్ చూస్తే ఆ ఉత్తర కొరియాలో కిమ్ము
నేను అదే అంటున్నా.
కిమ్ములాంటోడు పులివెందుల పాపులు వేసుకోబారు, ఉత్తరపోయే కిమ్ముగాడు పులివెందుల పాపులు వేసుకోబారు.
ఉత్తర కొరియాలో కిమ్ము ఉన్నాడు, శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు.
ఈ పారంబో కొడుకు తెలుసు.
దాని తర్వాత మన ప్రపంచంలో ఒక శాశ్వత అధ్యక్ష అనే పదవి ఎవరైనా ప్రకటించుకున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. సొంత తల్లి కూడా పదవిలో ఉంటే ఓర్చుకోలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అతని పార్టీ అది వాళ్ళ సిద్ధాంతాలు వాటితోటి సొంత బాబాయినే ఎలా చేశారో మేము చూసిన పార్టీతోటి
దానికి సిద్ధాంతం లేదు, రాజ్యాంగం లేదు, దానికి రాజ్యాంగం అంటే చూపేమను.
తెలుగుదేశం పార్టీ
అయితే దీనికి పోల్చుతూ ఒక విషయం చెప్తాను మధుసూదన్ రెడ్డి గారు.
చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్ ప్రకటన చేశారు. దానికి ఎగతాళి చేస్తూ గేలి చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమావేశంలో ఏమన్నారు, 2047 విజన్ అంట, అప్పటి వరకు ఎవడుంటాడు ఎవడు పోతాడు, ఎంత హాస్యాస్పదంగా ఉందని చెప్పి విమర్శ చేశారు.
అబ్దుల్ కలాం గారు కలలు కనమ, వాడు పారంపోకుడు. కలలు కనాలతో ఇన్నోవేషన్ చేయాలంటే ఇన్నోవేషన్ ఎలా వస్తుంది? వాడు ఆర్థిక ఉగ్రవాది, వాడి గురించి మనం డిస్కషన్ పెట్టకూడదు. వాడు ఆర్థిక ఉగ్రవాది. ఇవాళ జయలలిత ఆస్తులన్నీ ఏమైనాయి? జాతికి అంకితమైన తమిళ ప్రజలకి. రేపో మాపో వాడు అబ్బాధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచేసిండు కాబట్టి అవి కూడా సీమాంధ్ర
మధు గారు, నేను అదే చెప్తున్నా, 2047 విజన్ని విమర్శించిన వ్యక్తి ఇక పార్టీకి శాశ్వత అధ్యక్షుడిని నేనే అని చెప్పి ఎట్లా అంటాడు?
ఆడనేది ఎలక్షన్ కమిషన్ మెట్టిడ్స్ కట్టింది, నోటీసు పంపించింది ఎలక్షన్ కమిషను.
అసలు నిజంగా అతని పార్టీ కాదు, దాన్ని రిజిస్టర్ చేసింది శివకుమార్ అనే వ్యక్తి. అసలు ఆ పార్టీకి శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకునే అర్హత కూడా అతనికి లేదు మామూలుగా. అసలు వాళ్ళ పార్టీ గురించి పక్కన పెడితే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం ఉంటుంది కాబట్టి ఈ mahanadu లో కూడా ఖచ్చితంగా అధ్యక్షుల్ని ఎన్నుకోవడం, దానికి తోడు ఈసారి బలంగా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ.
ఫౌండర్ ఊరా శివకుమార్ కాదు. అవి పార్టీ నిర్ణయాలు, నేననేది అది కాదు. ఇప్పుడు లోకేష్ గారు వరల్డ్ బ్యాంక్లో వర్క్ చేశాడు. ఇవాళ లోకేష్ గారి గురించి శక్తి సామర్థ్యాల గురించి ఎవ్వరికి డిస్ప్యూట్ లేదు. నూతన తరం కాబట్టి లోకేష్ గారైనా నేననేది నేను చెప్పిన విధానంలో ఏం తప్పు లేదు. ఓటింగ్ పెట్టండి, పబ్లిక్ మనమే తీసుకున్నాం తెలుగు బిడ్డలుగా, జాతిని నడిపించే బిడ్డలంగా. ఒకప్పుడు ఢిల్లీని శాసించాం. ఇప్పుడు కూడా నేనేమంటున్నాను, మనం మొదట అడుగేద్దాం. అన్ని పార్టీ రే ఉంటే తెలుగుదేశం పార్టీలో చూడండి రా ఎంత ప్రజాస్వామ్యం ఉందో, ఎంత డెమోక్రసీ ఉందని చెప్పుకుంటారు. అడుగేయండి, వదలండి, నామినేషన్లు వదలండి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వేసుకోండి నామినేషన్లు. అల్టిమేట్గా కార్యకర్తలు ఎన్నుకుంటారుగా. గైడ్లైన్స్ పెట్టండి, ఇలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లు పెట్టండి, వాళ్ళ క్రైటీరియా పెట్టండి, ఆ నామినేషన్లు కొన్ని క్రైటీరియాలు పెట్టండి.
ఓకే.
కాబట్టి ఇంటర్నల్ సెలెక్షన్స్ అనేది అంతర్గత ప్రజాస్వామ్యం కంటే కూడా బహిర్గత ప్రజాస్వామ్యం గొప్పది. పరోక్ష ఎన్నికంటే ప్రత్యక్ష ఎన్నిక గొప్పది. ఇవాళ పరోక్ష ఎన్నిక ద్వారా చేయటం వల్ల ఏమైంది? ప్రత్యక్ష ఎన్నిక అనేది ఎప్పుడైనా ఎవడు విమర్శించలేడు, ఇంకా ఇంపాసిబుల్ అన్నమాట. ఈరోజు ఒక అకౌంట్లో చూస్తే, ఒక పార్టీ అకౌంట్లో చూస్తే, భారతదేశంలో స్వతంత్రం పూర్వం పుట్టిన పార్టీ అకౌంట్లో కూడా డబ్బులు, అన్ని డబ్బులు ఉండే అకౌంట్లో. ఆ డబ్బులు యాడ్ నుంచి వచ్చినాయి? దానికి బాధ్యత ఎవరు తీసుకోవాలా? ఆ డబ్బులు ఎక్స్పెండిచర్ దేనికి ఖర్చు పెడుతున్నారు? అది బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Okay
ఒక పార్టీ అంటే అది ఒక జాతి యొక్క ఆస్తి అని నా యొక్క ఉద్దేశం. పార్టీ వ్యక్తులది కాదు. ఏ పార్టీ అయినా సరే ఒక జాతి యొక్క ఆస్తి. దానికి నువ్వు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
okay
party అనేది ఎనీ పొలిటికల్ పార్టీ, ఎవరైనా జాతీయ అధ్యక్షుడు అవ్వచ్చు. కాబట్టి దాని కిందంటే బైలాస్ ఆ విధంగా ఉంటాయి. నేను అనేది ఏంటంటే స్టార్ట్ చేద్దాం, మనమే స్టార్ట్ చేద్దాం.
ఓకే
అందువల్ల మొదట అడుగు మనం వేద్దాం, తప్పేముంది. లోకేష్ని కాదండి ఓటేసాడు, నామినేషన్ కూడా వేస్తారు, మళ్ళీ నామినేషన్ కూడా వేస్తారా? కాబట్టి ఏం తప్పే ఉంది. నామినేషన్ అయిపోతే నామినేషన్ అయిపోద్ది కదా. ఆ ప్రక్రియని స్టార్ట్ చేస్తే మంచిది కదా అనేది నా యొక్క భావన.
ఓకే.
ఇప్పుడు లోకేష్ వేసాడబ్బా జాతీయ అధ్యక్షుడిగా ఉండాలా పార్టీకని, లేకపోతే రాష్ట్ర అధ్యక్షుడిగా వేసిండు. లోకేష్కి ఎదురు పోయేవాడు అన్న నామినేషన్ వేస్తాడా? ఇది తినేవాడు ఎవడన్నా వేస్తాడా? ఏడు.
నామినేషన్ అయిపోద్ది. ఎవరు నామినేషన్ అయిపోతే నామినేషన్ అయితే ఓటింగ్ అవుద్ది, ఏమవుద్ది, తప్పేముంది? ఆ ప్రక్రియ అయితే జరగాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఒలి గారు.
వంశీ గారు, mahanadu వేదికగా ఎలా ఉండబోతుంది భవిష్యత్తు?
ముందుగా mahanadu లో ఇప్పటి వరకు ఆల్రెడీ పొలిట్ బ్యూరోలో చర్చించారు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ గతంలో ఎప్పుడు చూడనటువంటి విజయాన్ని ఈసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే కానీ కార్యకర్తలు కష్టపడి ఈసారి అధికారంలోకి పార్టీని తీసుకొచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఎటువంటి మేలు చేయాలి, మన పార్టీకి సంబంధించిన కార్యక్రమం mahanadu కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని మీద ఇప్పటికే అందరి దగ్గర నుంచి ఈ సూచనలు స్వీకరిస్తున్న పరిస్థితి. వీటన్నిటిలో నుంచి బెస్ట్గా కొన్ని తీసుకొని mahanadu లో ప్రవేశపెట్టే పరిస్థితి ఉంది. వాటి ద్వారా ఖచ్చితంగా రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ తరపున ఇప్పుడు అధికారంలో ఉన్నది కూడా తెలుగుదేశం పార్టీనే కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరపున రాష్ట్రానికి ఎటువంటి మేలు జరగాలి, ఎటువంటి ఆలోచనలు చేస్తే తెలుగుదేశం పార్టీ వచ్చే రోజుల్లో కూడా బలోపేతం అవుతుంది అనే ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడానికి.
అంటే మొన్న జరిగినటువంటి పొలిట్ బ్యూరోలో కూడా గత 5 సంవత్సరాల కాలంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల మీద చాలా రకాల దాడులు, జర్నలిస్టుల మీద కూడా దాడులు జరిగినాయి.
అందుకనే మీరు గమనిస్తే ఈ
ఒక ప్రత్యేక ట్రైబ్యునల్ ఏర్పాటు చేసి విచారణ జరిపి ఆ నిందితుల్ని కఠిన
పొలిట్ బ్యూరోలో ఆల్రెడీ పెట్టారు. బీసీ చట్టానికి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ చట్టం ఎలా ఉందో బీసీలకి సంరక్షణ చట్టాన్ని తీసుకురావడానికి దానికి సంబంధించిన నిర్ణయం కూడా పొలిట్ బ్యూరోలో తీసుకోవడం జరిగింది. mahanadu లో దీనికి సంబంధించిన ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి అంటే జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ సైడ్ నుంచి పొలిట్ బ్యూరో నుంచి ఇప్పటికే చెప్పడం జరిగింది. దాన్ని mahanadu లో ప్రవేశపెట్టి కూడా దానికి తగు నిర్ణయం.
ఓకే.
ఎందుకంటే బీసీల పార్టీగా పేరొంది, దేశంలోనే బీసీల పార్టీగా పేరొందిన తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా బీసీలకు ఎప్పుడు కూడా న్యాయం చేయడానికి ముందుంటుంది. కాబట్టి ఈరోజు దానిలో భాగంగా బీసీలపై గత 5 ఏళ్లలో మీరు చూస్తే ఎక్కడ కూడా ఎన్ని దారుణాలు, అమర్నాథ్పై దాడి, అమర్నాథ్ని కాల్ చేశారు వైసీపీ వాళ్ళు.
అమర్నాథ్ గౌడ్, రేపల్లె నియోజకవర్గం.
అట్లా గౌడ్స్ కానివ్వండి, యాదవులు కానివ్వండి, ఎవరు కూడా ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు ఇబ్బందులు పడిన పరిస్థితి గత 5 ఏళ్ళలో చూసాం.
అవును.
కానీ తర్వాత రోజుల్లో వచ్చే రోజుల్లో కూడా బీసీలు ఎప్పుడు కూడా వెనకబడి ఉండకూడదు, వాళ్ళకి రక్షణగా ఇటువంటి చట్టం ఉండాలనే ఉద్దేశంతో మనం సూపర్ 6లో కూడా ఇప్పటికే అది పెట్టాము. దాన్ని ఇప్పుడు అమలు చేయడానికి mahanadu లో దీన్ని ప్రవేశపెట్టాలని కూడా ఇప్పటికే మనం నిర్ణయించడం జరిగింది.
ఓకే, చర్చలో పాల్గొన్నందుకు thank you very much Madhusudan Reddy గారు, thank you Vamsi గారు.
నమస్కారం.
ఇది Popcorn Sunday special debate. Keep watching Popcorn News.